హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెయిన్బో చిల్డ్రన్స్ సొసైటీ వాళ్ళు, రెయిన్బో చిల్డ్రన్స్ ఫిలిం సొసైటీ వాళ్ళండి డ్యాన్స్ కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారండి. దాంట్లో అయితే మా బాబు కూడా పార్టిసిపేట్ చేశాడు. సో మా బాబు ఎన్ని సాంగ్స్కి పార్టిసిపేట్ చేశాడు, తనకి ఎన్ని ప్రైజెస్ వచ్చాయి, అలాగే అక్కడికి చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చారండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది అన్నీ చూపిస్తానండి. మీకు ప్రోగ్రామ్ ఎలా కన్ కండక్ట్ చేశారు ఏంటి మొత్తం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూశారు కదండి, ఇది మన కూకట్పల్లిలోనే ఉంది. వీళ్ళ వీళ్ళు కండక్ట్ చేసిన ఇది ఈ ప్రోగ్రామ్ అనేది. సో ఏంటంటే వాళ్ళు మనకి అంటే డ్యాన్స్ స్టూడియోస్ ఉంటాయి కదండి, ఇప్పుడు మా బాబు నేర్చుకుంటున్నాడు కదా డ్యాన్సు, అక్కడ వాళ్ళకి పెట్టారనమాట వాట్సాప్లో. సో మాకు ఏంటంటే ఆ లొకేషన్ అవన్నీ సెండ్ చేశారు. ముందుగానే ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ముందే చెప్పారనమాట. సో చూశారు కదా, అక్కడికైతే వెళ్ళిన తర్వాత కేటగిరీస్ ప్రకారం పార్టిసిపేట్ పార్టిసిపేషన్ అయితే జరిగిందండి. మా బాబు అయితే సబ్ జూనియర్ కింద సోలో పర్ఫార్మెన్స్ చేశాడు. తర్వాత జూనియర్స్ కింద గ్రూప్ పర్ఫార్మెన్స్ చేశాడండి. ఇది గ్రూప్ పర్ఫార్మెన్స్ అనమాట. రీమిక్స్ సాంగ్స్ అయితే చేశాడు. నేను ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను, మీరు చూడొచ్చు సాంగ్స్ ఏంటి అనేది. చూశారు కదా, వీళ్ళు ఈ సాంగ్ పర్ఫామ్ చేసిన తర్వాత అక్కడ మొత్తం ఇది కండక్ట్ చేసేది ఈ సారేనండి. అసిస్టెంట్ డైరెక్టర్ ఏదో సంథింగ్ తను అక్కడ దానికి ఆ రెయిన్బో చిల్డ్రన్స్ దానికనమాట. సో ఏంటంటే తను వాళ్ళని మెచ్చుకున్నాడు అనమాట, బాగా పొగిడాడు. చిన్నపిల్లలైనా చాలా బాగా చాలా ఎనర్జెటిక్గా బాగా చేశారు, ఎక్స్ప్రెషన్స్ అవి ఇవి అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళైతే గ్రూప్ పర్ఫార్మెన్స్ చేశారండి, ఇద్దరు పాపలు ఇద్దరు బాబులు కలిసి. ఇలా చాలా డ్యాన్స్ స్టూడియోస్ నుంచి అయితే వచ్చారండి ఇక్కడికి. అందరికీ వెళ్ళిపోతాయి కదా వాళ్ళ మాస్టర్స్ అనేవి. ఇప్పుడు మాది రియల్ తాండవ డ్యాన్స్ స్టూడియో కదా, మా మాస్టర్కి ఎలా అయితే వచ్చిందో ఇన్ఫర్మేషన్ అలా అన్ని డ్యాన్స్ స్టూడియోస్కి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోయింది. సో అలా అలా వాళ్ళ మాస్టర్స్ వాళ్ళ స్టూడెంట్స్ని అయితే ఇలా మంచిగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. పెద్ద పిల్లల దాకా చిన్న పిల్లల దాకా అందరూ ఉన్నారండి, అంటే టెన్త్ వరకు కూడా ఉన్నారు. సో అలా డ్యాన్స్ కాంపిటీషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా యోగా కాంపిటీషన్స్, సింగింగ్ కాంపిటీషన్స్ అన్నీ పెట్టారండి. సింగింగ్ వాళ్ళు ఎవరూ పార్టిసిపేట్ చేయలేదు. క్లాసికల్, వెస్ట్రన్, ఫోకు, యోగా ఇట్లా అన్నీ పెట్టారు. డ్యాన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటికి గెస్ట్లు కూడా వచ్చారండి. అప్పుడు వీళ్ళు లాస్ట్లో యోగా అయితే చేస్తున్నారు. ఈ ఈ తాతయ్య వయసు అయితే దాదాపు సిక్స్టీ సెవెంటీ ప్లస్ ఉందండి. కానీ ఆయన చేసే యోగా చూస్తుంటే అవాక్ అయిపోయాం మేమైతే, అలాగే చూస్తూ ఉండిపోయాం అనమాట. షాక్ అయిపోయా నేనైతే అసలుకి. చూసారా అసలుకి ఆయన వయసు ఏంటి, ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళైతే మనకి అసలుకి ఫార్టీ, ఇప్పుడు నేనే ఉన్నానండి ఇంత చిన్న వయసులోనే కొంచెం సేపు అలా స్టెప్స్ ఎక్కి దిగితేనే కాళ్ళు నొప్పులు అంటాము. చూడండి, ఇలాంటి యోగాస్ నేర్చుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్యాలు రావండి, చాలా హెల్తీగా ఉండొచ్చు. ఎగ్జాంపుల్ ఆ తాతయ్యనే చెప్పొచ్చు. ఆయన ఆ వయసులో కూడా చూసారా వాళ్ళందరికీ ఎలా శిక్షణ ఇస్తున్నారు, అతను ఎంత ఫిట్గా ఉన్నాడు, ఎంత బాగా చేస్తున్నాడో చూసారా అసలుకి.
తన భుజాల మీద చూసారా ఎంత వెయిట్ మోస్తున్నారో, చాలా బాగా అనిపించిందండి. యోగా ఎవరైనా జాయిన్ అవ్వాల్సి ఉంటే ఇలాంటి వాళ్ళ దగ్గర జాయిన్ అయితే శిక్షణ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే చూసారు కదండి, జడ్జిలు అయితే వచ్చారు. ఇతను మన గృహలక్ష్మి, ఇంటింటి గృహలక్ష్మి సీరియల్లో ఉంటారు కదండి, కస్తూరి హస్బెండ్ క్యారెక్టర్ అనమాట. ఇప్పుడు వీళ్ళందరికీ సన్మానం అయితే చేస్తారండి, ఒకసారి చూడండి.
సొసైటీని ఆదరించి ఇక్కడికి వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. Once again, give a big clap, sir. Give a big clap. Energy కనిపించట్లేదు. ఉగాది పండుగ నాకైతే ఇక్కడే కనిపిస్తుంది. Once again, big clap.
సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రెయిన్బో ఫిలిం సొసైటీకి మోహన్ గారు నన్ను చాలాసార్లు పిలవడం జరిగింది. నేను సడన్గా ఏదో ఒక ప్రోగ్రామ్ పడటం, నేను రాకపోవడం జరుగుతుంది. ఈసారి మిస్ కాకూడదని వచ్చాను. Thank you sir, thank you. మీరు ఇలాగే ఉంటారు, చాలా ఉండాలి. So thank you all.
అందరికీ నమస్కారం అండి. విచ్చేసిన ప్రేక్షకులకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను. దాని తర్వాత పిల్లలు చాలా బాగా చేశారు. ఇక్కడ ఇచ్చేసిన మా.
Mahija madam E T V serials running ఉంది, చాలా సీరియల్స్ కి కమిట్ అయి ఉన్నారు. నిజంగా మేడం ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. సార్ మోహన్ గారు పరిచయం చేసిన బోస్బాబు గారికి కూడా once again thank you so much sir. Thank you so much one and all. Thank you.
చూసారు కదండి, జడ్జిలు అయితే ముగ్గురు, సెలబ్రిటీస్ అయితే ముగ్గురు వచ్చారండి, సీరియల్ యాక్టర్స్ అలాగే మూవీ యాక్ట్ మూవీ నుంచి. సో యాక్చువల్గా నైన్ మెంబర్స్ రావాలి, వాళ్ళు లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారంట, రాలేదంట. సో వీళ్ళు ముగ్గురు అయితే వచ్చారండి సీరియల్ నుంచి. అలాగే తిను బోస్బాబు గారు మనందరికీ తెలుసు కదా, మూవీ ప్లస్ సీరియల్ యాక్టర్ అనమాట. తను మహిజా గారండి, జెమినీ సీరియల్ యాక్టర్స్, చాలా వాటిల్లో చాలా సీరియల్స్ కూడా తను కమిట్ అయి ఉన్నారు. తిను అందరికీ తెలుసు కదా, గృహలక్ష్మి సీరియల్ యాక్టరు. సో చూశారు కదా, ఫైనల్గా అయితే మా బాబుకి సోలో పర్ఫార్మెన్స్ కాంచనానే చేశాడండి. మీరు ఆల్రెడీ స్కూల్లో చేశారు, చూశారు కదా. కాంచనా సాంగ్ ఎక్కువ టైం లేదనమాట, అందుకని చెప్పి అది చేశాడు. దానిలో అయితే తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి సబ్ జూనియర్ కేటగిరీ నుంచి. అలాగే గ్రూప్ పర్ఫార్మెన్స్లో సెకండ్ ప్రైజ్ ఇచ్చారనమాట. అలాగే సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు.
అక్కడున్న అంతమంది పిల్లల్లో కూడా దాదాపు ఫిఫ్టీ ప్లస్ మెంబర్సే ఉన్నారు. మా బాబుకు మాత్రమే టూ ప్రైజెస్ వచ్చాయండి. తను తను విన్ అయ్యాడనమాట. అక్కడ అందరూ చాలా బాగా పొగిడారు కూడా మా బాబుని. ఇలాగే మీ బాబు చాలా యాక్టివ్గా ఉన్నారండి, ఇలాగే కంటిన్యూ చేయండి, మంచి యాక్టర్ అవుతారు అది ఇదని చెప్పారు అందరూ. అలాగే వచ్చిన గెస్ట్లు కూడా చాలా మంచిగా పొగిడారనమాట. ఫైనల్గా అయితే వాళ్ళతో కొన్ని పిక్స్ దిగి సరదాగా అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. నైట్ ఎయిట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ ఒంటి గంటకి వెళ్తే మేము నైట్ ఎయిట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి. అంత పేషెన్స్ కావాలి <laughs> వీటితో నేను ఇలా ఉండడానికి. సో ఫైనల్గా అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా బాబు తెచ్చే మెడల్స్ ట్రాఫీస్కి నాకైతే మా బీరువా కూడా సరిపోవట్లేదు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రౌడ్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేము యాజ్ ఏ పేరెంట్స్గా. సో చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.